బాపట్ల జిల్లా రేపల్లె రెవెన్యూ సబ్ డివిజన్లోని ఉచిత ఇసుక రవాణా కోసం ఏర్పాట్లు చేసిన చెక్ పోస్టులను రేపల్లె రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ రామలక్ష్మి తనిఖీలు చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ఇసుకను తరలిస్తే కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు. సంబంధిత పత్రాలతోని ఇసుకను తీసుకువెళ్లాలని సూచించారు. ఇసుక రవాణా నేపథ్యంలోని ప్రతి గ్రామంలోనూ చెక్ పోస్టులు ఏర్పాట్లు చేశామని పేర్కొన్నారు. దీనికి ప్రజలందరూ సహకరించాలని కోరారు.
వర్క్ ఐడి ఇచ్చారు కానీ ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఇది మీరు? ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
గుంటూరు సార్.
గుంటూరు. ఏం కడుతున్నారు అక్కడ?
సీసీ రోడ్డు వేస్తున్నారు.
సీసీ రోడ్డు ఏం చెప్పారు? ఎన్ని ట్రాక్టర్లు కావాలని చెప్పారు?
14 ట్రిప్పులు చెప్పారు సార్.
14 ట్రిప్పులు. దాంతో ఆ సీసీ రోడ్ అయిపోయింది. ఇప్పుడు దీని ఎన్నిసార్లు తిరిగారండి?
రెండో ట్రిప్ సార్
ఇప్పుడు ఈ నిన్నటి నుంచైనా స్టార్ట్.
ఈ రోజు
సో ఆ సీసీ రోడ్డు అది ఎక్కడికి అనేది ఇంటూరు అనేది అక్కడ రాసుకొని ఈయన 15 ఇప్పుడు అక్కడ రాసేటప్పుడు నెంబర్ ఆఫ్ ట్రిప్స్ ఇందులో ఉంది కదా, అది లాస్ట్ కాలంలో మెన్షన్ చేయండి.
రాస్తున్నాను.
మెన్షన్ చేస్తే 15th trip ఈయన వచ్చాడు అంటే ఇదే రోడ్డుకి మీకు అర్థమవుతుంది. అర్థమైందా మీకు చెప్పింది నేను క్లియర్గా? సీసీ రోడ్ ఇంటూరు అని రాసి నెంబర్ ఆఫ్ ట్రిప్స్ అన్న పక్కన రాసుకోండి. ఈయన ఎన్నిసార్లు తిరిగాడు, 14 సార్లు తిరిగాడు, 15 సార్లు తిరిగాడు ఇంటూరు రోడ్డు కోసం అనేది రాయాలి. ఎందుకంటే ఒక రోజు తిరిగితే అక్కడ తిరుగుతున్నాడు 2 సార్లేనా అంటే 8వ రోజు తర్వాత ఈయన మళ్ళీ 14 ట్రిప్పుల తర్వాత ఈయన మళ్ళీ అదే రోడ్డుకి రాకూడదు. అర్థమైంది కదా మీకు? ఇది కూడా మీ దగ్గర ఫోటో తీసి పెట్టుకోండి. అర్థమైంది? మీరు ఎప్పటి నుంచి మీ పేరేం పేరండి? మీ డ్యూటీ ఏంటి? మీరేంటి? విఆర్ఓనా? ఏంటి మీరు? మహిళా పోలీస్. మార్నింగ్ రండి, మహిళా పోలీసులు పంపిస్తారు. అంటే ఒక నెల ఒక వారంలో వస్తుందా డ్యూటీ?
అమ్మా పక్కకు పెట్టండి.
నేను ఏం చెప్తున్నాను అంటే మీకు మిగతా మహిళా పోలీసులు కూడా డ్యూటీ వేశాను కదా, మీకు ఒక నెలలో ఎన్ని 3 మండలాలు కొల్లూరు, రేపల్లె, భట్టిప్రోలు, ఇవి మెయిన్గా నాకు ఇక్కడ 14 చెక్ పోస్టెస్ డిప్లాయ్ చేసాం. శాండ్ దానికి కూడా ఎన్నిసార్లు తీసుకెళ్తున్నారు ఒక వెహికల్, ఒక ట్రక్ ఎన్నిసార్లు తీసుకెళ్తుంది లోడ్, సీసీ రోడ్ అయితే సీసీ రోడ్ యూస్ చేస్తున్నారా, లోకల్ పర్పస్కి యూస్ చేస్తున్నారా, ఇండివిజువల్కి యూస్ చేస్తున్నారా, ప్రతిదీ కూడా రిజిస్టర్ పెట్టి మెయింటైన్ చేస్తున్నాము. కానీ ఏమీ కలెక్ట్ చేయదు. కానీ మాకు ఇక్కడ 2 రీచెస్ ఉన్నాయి, 2 రీచెస్ కూడా అప్రూవల్ వచ్చింది. కానీ ఇంకా మేము వాటర్ రిసీడ్ అవ్వలేదు కాబట్టి ఆపరేషన్స్ స్టార్ట్ చేయలేదు. ఎవరైతే కూడా వాళ్ళ అబట్టింగ్ విలేజెస్ ఉన్నాయో ఆ 14 విలేజెస్ వాళ్ళ యొక్క లోకల్ పర్పస్కి మాత్రమే వాడుకోవాలి. బయట కృష్ణా డిస్ట్రిక్ట్కి కానీ, తెనాలికి కానీ, వేరే డిస్ట్రిక్ట్కి ఇసుక తీసుకువెళ్ళటానికి వీలు లేదు. With in the community needs అయితే యూస్ చేసుకోమని చెప్పాము. కమ్యూనిటీ నీడ్స్ అయితే సీసీ రోడ్స్ అయితే సీసీ రోడ్స్ ఎక్కడ కడుతున్నారు, శాంక్షన్ ఎంత అయింది, ఎన్ని నెంబర్ ఆఫ్ ట్రక్స్ అనేటువంటిది క్లియర్ కట్గా ఎవ్రీడే రిజిస్టర్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. డ్రైవర్ యొక్క అటెండెన్స్ నెంబరు, ఫోన్ నెంబరు అన్నీ కూడా తీసుకుంటాము. 14 ట్రక్స్ అని చెప్తే ఇంకా అంతకన్నా ఎక్కువ తీసుకెళ్తున్నారా అనేటువంటిది మేము ఎవ్రీడే ట్రాక్ చేస్తాం.